బయటికి ఎక్కడన్నా పాస్టర్ల దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలుసా? ఎంతమంది అండి మీ విశ్వాసులు అని అంటారు. మొట్టమొదటి ప్రశ్న ఏది? బయట మీకు ఎంతమంది పిల్లలు అన్నట్టు, సంఘపరంగా ఏమని అంటారు? చర్చి బిలీవర్స్ ఎంతమంది అండి అంటే, మరి ఇద్దరని, ముగ్గురని, నలుగురని, 10 మందిని యాడ చెప్పుకుంటామండి? ఏదో కొద్ది మంది అని చెప్పుకుంటాం. దేవుని స్తోత్రం కలుగునుగా. కానీ వచ్చిన వారు అనేకులే. లోనికి వచ్చినప్పుడు చాలామంది కనపడ్డారు. కానీ ఆయన యొక్క నిజమైనటువంటి వాక్యపు మార్గములో నిలబడేది చాలా తక్కువ మంది అన్నమాట. ప్రజలో ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది? చాలా సంఘాలు, చాలా పరిచర్యల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ దేవుడు పిలిచినటువంటి, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి యొక్క సంఘములో విశ్వాసులు అనేకులుగా కనపడడంలా. ఒక ఆయన అంటాడు, నీకు ఇద్దరు ముగ్గురు ఉన్నారని ఎక్కువ మంది ఉన్న మమ్మల్ని అలా అంటాం మంచిది కాదంటారు. మీకు సరైన సత్తా లేదు, మీకు సరైనటువంటి బయలుపాటు లేదు, మీకు సరైనటువంటి పిలుపు లేదు, మీకు సరైనటువంటి ఏర్పాటు లేదు, మీరు సరిగా మీరు దేవుని యొక్క నిర్ణయంలో లేరు కనుకనే మీకు చాలా తక్కువ మంది ఉన్నారు. దాన్ని మీరు ఏమని మాట్లాడుతున్నారంటే, చిన్న సంఘమా భయపడకండి, నేను మీకు సదాకాలం తోడే ఉన్నానని చెప్పే వాక్యంతో వెళ్ళిపోతున్నారు మీరు. మరి మాకైతే వేల మంది ఉన్నారు కనుక మేమే దేవుని చేత పిలుపులో ఉండి, ఏర్పాటులో ఉండి, నిర్ణయంలో ఉండి, మరి అనేకులు మేము వద్దన్నా వస్తానే ఉన్నారని కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ రమ్మన్న కొంతమంది ఎవరు రావటంలా. దేవునికి స్తోత్రం కలండి. సరే, ఇప్పుడు ఎక్కువ మంది ఉండేది సంఘమా, తక్కువ మంది ఉండేది సంఘమా? మంచిది. దేవుడు పిలిచినప్పుడు నువ్వు ఒక్కడవుగా పిలువబడ్డావా, అనేకులుగా పిలువబడ్డావా? చెప్పాలి. ఒక 1000 మంది, 500 మంది, 2000 మంది ఉంటే పెద్ద పాస్టర్ గారు కదా. ఇద్దరు, ముగ్గురు, 10 మంది, 20 మంది, ఇట్లాగా 50 లోపు ఉన్న వాళ్ళందరూ కూడా పాస్టర్లేనా? కాదు. ఈరోజు సేవకుల యొక్క దృష్టిలో వాళ్ళు నథింగ్. ఏదో బోవ కోసం వస్తారు, కాస్త బోవ పెట్టేసి ఇలాంటి 10 మందిని చూపించుకుని మనం ఇంక వేరే వాళ్ళకి వీళ్ళని పరిచయం చేసి, ఇదిగో మా కాడకి ఇంతమంది పాస్టర్లు నేను చూసుకుంటున్నానని చెప్పి ఏదైనా పొందుకోవడానికి తప్ప, ఇలాంటి చిన్న చిన్న పాస్టర్లు ఎవరు పట్టించుకోగలుగుతున్నారు? కానీ వారు సేవ తప్ప మరి ఏం చేయటం లేదు. చూడండి, వారికి ఏదైనా మరి పని చేసుకోవడానికి వారికి మనసు రాక ఇంకా దేవుని పని చేయాలనే కోరికతోనే వాళ్ళు సేవలోనే ఉంటున్నారు. అలాంటి వారిని కొంతమందిని చూసి కొంతమంది ఏమంటారంటే, వీళ్ళకి బయట కూలి పనికి చేయటం వీళ్ళకి నామోషిగా ఉండి ఎలాగైనా ఆ పాస్టర్ దగ్గరికి ఈ పాస్టర్ దగ్గరికి వెళ్ళి ఏదో కాను కోసం వెళ్ళి అలాగ బతుకుతాం నేర్చుకున్నారని కొంతమంది అంటూ ఉంటారు. నిజంగా ఈ రోజున చాలా అవమానాలు ఎదుర్కొంటున్నారు కొంతమంది సేవకులు. నిజంగా చెప్పాలంటే వారు ఎవరో తెలుసా? వారే అల్పులైన దేవుని సహోదరులు.